Hi friends, welcome to our channel. Vihari తాళి కట్టకుండా అలానే నుంచుని పోయి చూస్తూ ఉండిపోతాడు. సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. చుట్టుపక్కన ఉన్న అందరూ కూడా యమున, పద్మాక్షి అందరూ విహారీ తాళి కట్టు, ముహూర్తం టైం అయిపోతుంది, తాళి కట్టకుండా అలా నుంచున్నవేంటి అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంటారు. కానీ అయినా సరే విహారీ మనసు అందుకు అంగీకరించదు. లక్ష్మితో పెళ్లి జరిగిన విషయమే గుర్తుకు వస్తూ ఉంటుంది. లక్ష్మికి తాళి కట్టిన సందర్భం గుర్తుకు వచ్చి బాధపడుతూ ఉంటాడు. సహస్ర మెడలో తాళి కట్టలేకపోతాడు. ఏమీ సమాధానం చెప్పకుండా అలానే నుంచొని చూస్తూ ఉండిపోతాడు. బావా తాళి కట్టు బావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అయినా మౌనంగా నుంచొని ఉంటాడు. అందరూ ఎంత ప్రశ్నిస్తున్నా సరే విహారీ ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలానే మౌనంగా ఉండిపోతాడు. ఇకప్పుడు యమున అడుగుతూ ఉంటుంది, విహారీ ఏంటి నాన్న తాళి బొట్టు కట్టకుండా నువ్వు ఎందుకు అలాగా నుంచుని పోయావు, ఎందుకు కట్టవు అని అడుగుతూ ఉంటుంది. నేను కట్టలేనమ్మా, నేను సహస్ర మెడలో తాళి కట్టలేను అని చెప్పేస్తూ ఉంటాడు. ఎందుకు కట్టలేవు విహారీ, నువ్వు నాకు ఈరోజు నువ్వు సమాధానం చెప్పాల్సిందే. నువ్వు నా మీద ప్రమాణం చేశావు సహస్రని పెళ్లి చేసుకుంటానని, కానీ ఈరోజు నువ్వు తాళి కట్టలేను అని అంటున్నావు. ఎందుకు సహస్ర మెడలో తాళి కట్టలేవు, ఎందుకు పెళ్లి చేసుకోవు, ఏమైంది, నువ్వు ఈరోజు సమాధానం నాకు చెప్పి తీరాల్సిందే అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు మీ అందరి ప్రశ్నలకు సమాధానం నా దగ్గర ఉంది అంటూ విహారీ చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు పైనుంచి అలా లక్ష్మి చూస్తూ ఉంటుంది. ఏంటి విహారీ గారు ఇప్పుడు తాళి కట్టలేదు సహస్రమ్మ మెడలో అంటే ఇప్పుడు మా విషయం చెప్పేస్తారా? చెప్పేస్తే ఇప్పుడు ఈ కుటుంబం ముక్కలైపోతుంది, ఏం చేయాలి అని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఇక్కడిక సహస్ర కూడా భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు బావ చెప్పేస్తాడా లక్ష్మికి తనకు పెళ్ళైనట్టు, లక్ష్మి తన భార్య అని అందరికీ చెప్పేస్తే అప్పుడు నా బ్రతుకు ఏమవ్వాలి? ఆ విషయం చెప్పకూడదు, ఎవరికి తెలియకూడదు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలని, నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. చెప్పు నాన్న, నీ సమాధానం ఏంటి, ఎందుకు కట్టలేవు అని యమున ప్రశ్నిస్తూ ఉంటుంది. చెప్తానమ్మా, మీ అన్నిటికీ సమాధానం చెప్తాను ఈరోజే, ఎందుకంటే నాకు అని చెబుతూ ఉండగానే సహస్ర కావాలని చెప్పి అక్కడి నుంచి పరుగు తీసుకుంటూ మండపం నుంచి గదిలోకి వెళ్ళిపోతుంది. తలుపు గట్టిగా వేసేసుకుంటుంది, లాక్ చేసేసుకుంటుంది. అందరూ సహస్ర వెనకాలే భయపడుతూ పరిగెత్తుతూ ఉంటారు. సహస్ర తలుపు తీయమ్మా అని చెప్పి అందరూ పిలుస్తూ ఉంటారు. కానీ సహస్ర తలుపు తీయదు. బావ ఈ నిజం చెప్పకూడదు, నేనే చచ్చిపోవాలి, నా ప్రాణాలు ఇక ఉండకూడదు అని చెప్పి నిర్ణయం తీసుకుంటూ ఉంటుంది. పద్మాక్షి తలుపు కొడుతూనే ఉంటుంది. అమ్మా సహస్ర తలుపు తీయమ్మా, ప్లీజ్ అమ్మా, నువ్వు ఏమీ చేసుకోవద్దు, తలుపు తీయి అంటూ కొడుతూనే ఉంటుంది. కానీ సహస్ర అక్కడ ఉన్న కిరోసిన్ తీసుకొని తన పైన పోసేసుకుంటూ ఉంటుంది మొత్తం కూడా. విహారి పరిగెత్తుకుంటూ వెళ్ళి సహస్ర తలుపు తీయని చెప్పి లోపల విండోలో నుంచి చూస్తూ ఉంటాడు. సహస్రని ఆ పొజిషన్లో చూసి భయపడుతూ ఉంటాడు. ప్లీజ్ సహస్ర, తలుపు తీ, నేను నీకు సమాధానం చెప్తాను. నేను నీ జీవితాన్ని నాశనం చెయ్యను, నిన్ను మోసం చెయ్యను. తలుపు తీ సహస్ర, నువ్వు ఎలాంటి అఘాయిత్యం చేసుకోవద్దు అంటూ తలుపు తీయమని అడుగుతూనే ఉంటాడు. కానీ సహస్ర మాత్రం నిర్ణయం తీసేసుకుంటుంది. ఇప్పుడు నీ భార్య లక్ష్మి అని నువ్వు చెప్పేస్తే నా జీవితం ఇక ఎప్పటికీ ఇలానే ఉండిపోతుంది. నిన్ను తప్ప నేను వేరే ఎవరిని పెళ్లి చేసుకోలేను బావా, అందుకని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అంటూ అలాగా అఘాయిత్యానికి పాల్పడుతూ ఉంటుంది. ఇక అందరూ తలుపు కొడుతూ ఉంటారు. సహస్రని ఎలాగో అలాగా తలుపు తీసి కాపాడి విహారి బయటికి తీసుకొని వస్తాడు సహస్రని. ఇక తర్వాత పద్మాక్షి కోపంతో ఇటు యమున చెంప పగల కొడుతుంది, ఇటు లక్ష్మి చెంప కూడా పగల కొడుతుంది. ఇద్దరిని కూడా కొట్టడంతో విహారికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక విహారి లక్ష్మీల బంధం తెలిసిపోతుందా ఇటు, లేకపోతే సహస్ర మెడలో తాళి కడతాడా? ఈ కుటుంబం ఏమవుతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.